ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగిన అతిపెద్ద పార్టీ బీజేపీ అని ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అమర్నాథ్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్కామ్లపై, అవినీతి కుంభకోణాలపై మాటలకే పరిమితమవుతుందని, ఏ ఒక్కరిని ఇప్పటివరకు అరెస్టు చేయలేదని ఆరోపించారు. స్కామ్లకు, అక్రమాలకు పాల్పడిన వ్యక్తులను అరెస్టు చేయాలని బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తుందని వారు తెలిపారు. సిద్దిపేట బిజెపి పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డితో కలిసి రాష్ట్ర అధికార ప్రతినిధి అమర్నాథ్ మాట్లాడారు. ధరణి పేరుతో అనేక అక్రమాలకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వారి బంధువులు పాల్పడినట్లు ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం సిద్దిపేట జిల్లాలో ప్రభుత్వ భూములను ఫిఫ్టీ నైన్ జీవోతో అక్రమాలకు పాల్పడినట్లు చెప్పడం కాకుండా సమగ్రంగా దర్యాప్తు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. సమావేశంలో బీజేపీ నాయకులు విద్యాసాగర్, విభీషణ్ రెడ్డి, సాయిబాబా, మార్కండేయులు పాల్గొన్నారు.
వారు ప్రెస్ మీట్లో చెప్తూ ఈ రాష్ట్రం లోపల ధరణి పేరు పైన చాలా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ప్రభుత్వము అక్రమాలకు పాల్పడ్డది. ధరణి మాటున సిద్దిపేటకు సంబంధించిన సిద్దిపేట నియోజకవర్గంలో సుమారు నాలుగు వందల ఎనభై నాలుగు ఎకరాలు ధరణి పేరు మీద చివరి గవర్నమెంట్ వాళ్ళు దిగిపోయే చివరి సమయంలో మొత్తం కూడా భూమిని అంతా కూడా టీఆర్ఎస్ నాయకులు వాళ్ళ పేర్ల మీద బదిలీ చేసిరని చెప్పేసి సాక్షాత్తు ఈ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారే ఆరోపణ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం మారి సంవత్సరం అవుతుంది. సంవత్సరం కాలంగా సిద్దిపేటలో అనేక అక్రమాలు జరిగినాయని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈ ఈ ఫిఫ్టీ నైన్ జీవో విషయంలో కావచ్చు, అనేక అంశ అసైన్ భూముల విషయంలో కావచ్చు, అనేక అక్రమాలు సిద్దిపేటలో జరిగినాయని మేము అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇలా సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి గారు చెప్తున్నారు కాబట్టి ఆ నాలుగు వందల ఎనభై నాలుగు ఎకరాలకు సంబంధించిన ఎవరి పైన బదిలీ అయినవి వాళ్ళ నుంచి ఖచ్చితంగా ఆ భూముల పైన విచారణ జరగాలి, ఆ భూములు వెనక్కి తీసుకోవాలి. ఎవరైతే అక్రమంగా భూ బదలాయింపులకు పాల్పడ్డారో వాళ్ళందరి పైన కూడా మరి ఇలా కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.